అంటే సుమారు లక్ష ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు రైతులకి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి గత ప్రభుత్వం వెళ్ళిపోయారు అధ్యక్ష కనీసం రైతులు చెల్లించలేదు అయితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చొరవతోటి వెయ్యి కోట్ల వరకు సమీకరించుకుని రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో ఆ రైతులకి మేము చెల్లించాం అధ్యక్ష దాని వివరాలు కూడా ఇస్తాను యాభై వేల మంది రైతులకు వెయ్యి కోట్ల రూపాయలు నెల రోజుల లోపే మా ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపే లోపే మేము ఈ రైతులకి బాసటగా నిలబడడానికి ధైర్యం నింపడానికి కోసం మన ప్రభుత్వం నుంచి కష్టకాలంలో కూడా వీరికి అందించడం జరిగింది అధ్యక్ష